కోయంబత్తూర్ సీటు ఆ మధ్యన ఏదైతే 2021లో జరిగినటువంటి ఎన్నికల్లో కమల్ హాసన్ ఓడించి మరీ బీజేపీ గెలుచుకుంది తమిళనాడు అసెంబ్లీ సీటు. ఇప్పుడు పార్లమెంటు సీటు అక్కడ గెలవాలనుకుంటోంది. అన్నామలై ఏకంగా కోయంబత్తూరులోనే పెట్టారు. ఎందుకంటే కోయంబత్తూరులో కమల్ హాసన్ ఎందుకు పోటీ చేయాలనుకున్నారు? మైనారిటీలని బేస్ చేసుకుని. తను బీజేపీని ద్వేషిస్తాడు కాబట్టి, అక్కడ మైనారిటీ ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అక్కడ రిలీజియస్ పోలరైజేషన్ జరిగి తను గెలుస్తారని. అసెంబ్లీ సెగ్మెంట్లో అది వర్కౌట్ కాలేదు, హిందూ పోలరైజేషన్ జరిగి రివర్స్ అయింది. కోయంబత్తూర్ పార్లమెంటరీ పరిధిలో ఇప్పుడు హిందూ పోలరైజేషన్ చాలా సీరియస్గా జరుగుతోంది. దశాబ్దాల తరబడి అణచివేతకు గురవుతోంది అక్కడ హిందువులు. ఆ నేపథ్యంలోనే కావాలని కోయంబత్తూర్ని ఎంచుకున్నారు. ఇది ఒక మాస్టర్ స్ట్రోక్. అంటే ద్రవిడవాదం లేకపోతే కనుక యాంటీ హిందుత్వవాదాలతో తెర మీదకి వచ్చినటువంటి పార్టీ డిఎంకే కావచ్చు. అలాగే అది చూస్తూ బుజ్జగింపు ధోరణి.